బాబా గారి దర్శనం కానీ, బాబా గారి స్పర్శనం కానీ జరిగిందా?
ఒకసారి మా వారు కూడా అంత నమ్మకం లేదు బా దేవుళ్ళ మీద ఆయనకి. ఒకసారి తను ఊరి ఊరికి వెళ్దాం, పిల్లలకి సెలవులు కదా, ఇద్దరు బాబులు నాకు, షిరిడీకి వెళ్దాం అనేసి అన్నీ చేసుకొని, ఆ రోజు తనకు ఆఫీస్లో వర్క్ కాక కొన్నాళ్ళ తర్వాత పో వెళ్దాంలే, ఇప్పుడు నాకు వర్క్ హెవీగా ఉంది అనేసి నాకు ఫోన్ చేశాడు.
ఓకే.
ఎప్పుడైనా నేను షిరిడీకి వెళ్తేటప్పుడు నేనే కోవా ప్రిపేర్ చేసుకొని పనోళ్ళందరినీ పంపించి కోవా ప్రిపేర్ చేసుకొని బాబాకు పెట్టేసుకొని తీసుకొని వెళ్తాను. అది నా నమ్మకం.
ఓకే.
అలా పెట్టుకొని ఇంకా పనోళ్ళు ఉన్నదంతా ఇచ్చేసి ఇంకా త్రీ డేస్ వరకు రావద్దండి, మేము షిరిడి వెళ్తున్నామని చెప్పేసి అన్నీ పంపించాను. పంపించేటప్పుడు మా వారు అలా ఫోన్ చేసి చెప్పేటప్పుడు నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఒక్కసారిగా వీళ్ళని కూడా వెళ్ళిపోమని చెప్పాను కదా, ఊళ్ళో వెళ్ళిపో రావద్దని అనేసి.
హ్మ్.
పిల్లలు ఏమో ఆడుతూ ఉన్నారు కూర్చొని, ఇంకా వాళ్ళ డాడీ కోసం రాలేదు. సరే, నాకు పాత రోజులు ఈజీ చైర్ అనేది ఉండేది, వరండాలు అలా వేసుకొని ఇలా కడతురుతుకుంటున్నాను. ఎలా అప్సెట్ అయిపోయామో, షిరిడి కన్నా వెళ్ళలేకపోయాము అనేసి, ఇప్పుడు ఆయనకి ఆఫీస్ వర్క్ ఎక్కువ అయిపోయిందా అనేసి కోపం కూడా వచ్చింది మా వారి మీద.
అవును. హ్మ్.
అప్పుడు గేటు దగ్గర సన్న వాయిస్ లోగా నూతిలోంచి వినపడ్డట్టు, నాకు కొంచెం ఏమన్నా ఉంటే పెడతావమ్మా అని అడిగారు. డైరెక్ట్గా అలా అడుగుతున్నారు ఏంటనేసి నేను నిజంగా తల కూడా ఎత్తలేదు. నిజంగా పని అంటే పనోళ్ళకంతా పంపించేసేసి క్లీన్ చేసేస్తున్నాను, ఫ్రిడ్జ్తో క్లీన్ చేసి పెట్టి ఇట్లా ఇట్లా ఊగిపోయాను తల చేత్తో, తల ఎత్తకుండానే.
హ్మ్.
కానీ అతను అక్కడే నిలబడుకున్నాడు గేటు దగ్గర.
హ్మ్.
ఇంకా నాకు కొంచెం వెళ్ళమన్నా వెళ్ళలేదే అనేసి ఇంకా ఇలా తల ఎత్తబోతున్నాను. ఇంకా ఆయన కళ్ళలోకి నేను సూటిగా కూడా చూడలే. అంటే ఒక అతను ముసలి అతను నిలబడుకున్నాడు, కాదని చెప్పను. పోనీ మా ఏం లేకపోతే అంత కోవా అన్న ఇస్తావా అన్నాడు.
హ్మ్.
ఆ దెబ్బకి నాకు భల్ జల్లుపేసి అటు అతన్ని చూసుకోకుండా నేను రూమ్లోకి నా హాల్లోకి వెళ్ళిపోయాను. ఎందుకంటే నేను కోవా ప్యాక్ చేసి పెట్టుకున్నాను. నాకు కోవా ప్యాక్ చేసుకున్నట్టు పని వాళ్ళకి కూడా తెలియదు. కోవా అని అతను ఎట్ట అడిగాడు?
ఓకే. హ్మ్.
ఆ భయంతో పరిగెత్తుకొని వచ్చి ఇలా అది ఓపెన్ చేసి చూశాను. అక్కడ చూస్తే ఆయన లేడు.
హ్మ్.
ఇది ఎట్ట తెలుసు? మళ్ళీ బాబాలతో అక్కడ ఎక్కడ ఉంటాడు చూడమ్మా, మెల్లిగానే నడుస్తాడు కదమ్మా ముసలాయన. వాళ్ళు పాపం వెళ్ళి సైకిల్ వేసుకుని తిరిగి తిరిగమ్మా ఎక్కడ కనపడలేదు, ఇదంతా కన తిరిగాము అనేసి అన్నారు. అతను మళ్ళీ కనపడలేదు. కానీ నేను అతన్ని ఫేస్లో కూడా చూడలేకపోయాను.
హ్మ్.
ఒక అతను అలా ఇట్లా ఎట్లా పోతుంటే కోవా ఇచ్చేస్తాను. ఆ దెబ్బతో ఇంకా మా వారికి ఫోన్ చేస్తే సరే వచ్చి పదా వెళ్ళిపోదాం అనుకున్న టైంకి వెళ్ళిపోదాం అనేసి ఇంకా వచ్చేసారు. వచ్చేసేసి వెళ్ళిపోయారు.